ఏమైంది? ఇద్దరు కలిసి వచ్చారు, ఏం పెంట పెడతారు?
బాబాయ్
కదవే.
లేదు, మంచిగా అంటున్నా.
బావ మంచోడు. స్నాప్ పెడితే స్టోరీ పెట్టా, పబ్లిక్ స్టోరీ పెడితే నాకు కాల్ వచ్చింది, ఆ డ్రెస్ ఏంటి అని. అవి ఎందుకు, ఎలా వెళ్తుంటే ర్యాపిడో మీద నేను తీసుకెళ్తా కదా అన్నాను.
రే వాళ్ళు ఏం అడగవు అని దాన్ని అడుగుతున్నావా నువ్వు?
నార్మల్ కన్నా ఆమె బావ బావ అంటది కదా అట్లని.
అయితే ఆమెతోటే ఉండు మరి, ఈడికి ఎందుకు వచ్చినావు? వాళ్ళ ఇంట్లోనే ఉండిపో.
ఊరి అమ్మాయి
కేరింగ్ చూపిస్తే నేను బావగారు అదంటే Feelings రావా?
వచ్చిండాయి Feelings, వచ్చిండాయి Feelings, వచ్చి వచ్చి.
అదే ఎందుకు
ఇగో ఉంటే ఒకరితో ఉండడం నేర్చుకో, లేదంటే వదిలేసి.
అంటే Sana లైట్ అన్నాడు.
లైట్ అని నీకు చెప్తే ఓకే, నార్మల్గా చెప్తే ఓకే. ఆ పిల్ల Feelings పెంచుకున్నప్పుడు అప్పుడు వదిలేస్తావా నన్ను? వీడే ఏదో వీడికి నాకు తెలిసే వీడి గురించి, వీడు పెద్ద లోఫర్ చిల్లర గాడు, వీడితో ఉండి వేస్ట్ నాకే.
అది
మరి నువ్వెందుకు, నీకెందుకు ఆ పిల్ల గురించి?
ఎక్స్క్యూజ్ మీ,
ఏడైనా ఉంటుంది, ఏడైనా తిరుగుతుంది, ఏమైనా వేసుకుంటుంది.
మేము ఉన్నాం చెప్పుకోవడానికి.
నన్ను ఎందుకు రెస్పెక్ట్ చేస్తున్నా? నువ్వు లవరా నేను లవరా? హాయ్, బాగున్నావా అక్క?
బాగుంది.
కూర్చో.
మౌనిక అక్క బాగున్నావా?
బాగున్నానే. అయ్యో, కూర ఉందని చెప్పలే, అప్పుడు తినేదాన్ని.
ఏంటి ఉందా అది ఇంకా?
కొంచెం ఉంది.
నెట్ వస్తలేదే, సినిమా సగంలో ఆపేసినాం.
ఏమైంది? ఇద్దరు కలిసి వచ్చారు, ఏం పెంట పెడతారు?
ఏడుకోయినా నన్ను బయటికి పోతాన్నావు కదా,
ఏడికి పోలే, ఏడికి వెళ్ళి వచ్చిన.
మరి అది ఏడికి వచ్చింది?
అది ఈడికి వచ్చింది,
కాదు, నన్ను తీసుకొచ్చారు,
ఇంకేమైనా ఉందా? అబ్బా ఆహా అబ్బా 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 ఆహా అట్నా.
ఈడికి వచ్చింది, కిందికి కిందికి వచ్చింది, తీసుకొచ్చిన
మరి అది చెప్తుంది కదా నన్ను తీసుకొచ్చారు. ఏడికి వచ్చిండే?
కింద వరకు వచ్చింది.
కిందికి.
కిందికే కదా, ఏం కాదు దానికి.
దాని రూమ్కి పోయినా అనుకున్నావా?
ఏమో పోయినా పోతున్నావు, అందుకోసమే అడిగినాం కదవే.
బాబాయ్ బావ మంచోడు.
లేదు, మంచిగా అంటున్నా.
అది కాదు Sana Akka, Sana Akka నీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను అక్క,
ఓవర్ యాక్షన్ చేయకు, ఉన్న గొడవలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి పెట్టకు.
ఓ ఏమో మంచోడు అన్నా కానీ పాపం ఉంది.
నీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా.
ఒకటి చెప్తా అంట, అక్క చెల్లెలు ఇద్దరు ఒకటే వచ్చిన.
చెప్పు. ఇది శ్రద్ధగా విను,
బాగుంది అట్లా కలిసిమెలిసి ఉండాలి ఎప్పుడు.
చెప్పు
నువ్వు ఆగు కొంచెంసేపు, శ్రద్ధగా విను.
చెప్పే.
ఏంటంటే మొన్న నేను కాలేజ్లో ఉన్నా, స్నాప్ పెట్టా.
ఆ, ఉమ్,
స్నాప్ పెడితే స్టోరీ పెట్టా, పబ్లిక్ స్టోరీ పెడితే నాకు కాల్ వచ్చింది, ఆ డ్రెస్ ఏంటి అని.
ఆ, ఆ.
అయిపోయింది. ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ నేను ర్యాపిడో కోసం వెయిట్ చేస్తున్నా, ఏం కాల్ వచ్చింది, ఏం చేస్తున్నావు కామెడీ అంటే కాలేజ్కి వెళ్తున్నాను బావా అంటే, ఎందుకు ఎలా వెళ్తుంటే ర్యాపిడో మీద నేను తీసుకెళ్తా కదా అన్నాను.
రేయ్, మా ఇంటికి తీసుకెళ్ళి దింపురా అంటే నువ్వు పోవే రాపిడోకు అంటే దాన్ని దింపుతా అన్నావా నువ్వు?
మమ్మ కాదు అట్లా అట్లా అనలేను, అట్లా కాదు,
ఆడ అన్నాడు ఆ మాట?
అన్నాడు, ప్రామిస్.
నిజంగా నువ్వే క్రియేట్ చేస్తున్నావా?
నాకు పని పాట లేదనుకున్నారా?
అసలు అలాంటి మాటలు ఈడు మాట్లాడతాడా ఫస్ట్ ఆఫ్ ఆల్?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
అట్లా కాదు మమ్మ. సింగిల్గా ఉంటుంది కదా అమ్మాయి, మళ్ళీ ఎందుకు నేను
అన్నాను ఒప్పుకుంటుడు కదా.
అదిగో విను ఫస్ట్ నా మాట విను.
ఏంట్రా చెప్పు.
అయిపోయింది.
ఉమ్,
అయితే ఆ రోజు నైట్
అది రిమోట్ నాది.
ఐస్ క్రీమ్ తిందాము ఏదో అనిపించింది.
ఉమ్,
మళ్ళీ నేను ఏదో అలా ఆలోచిస్తూ ఉన్నాను. లైక్ మామూలు కాల్ చేశాడు, తిన్నావా కామ్లీ అంటే, తిన్నాను బాబు గారు, మీరు తిన్నారా అది ఇది అంటే, ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది వెళ్దామంటే నైట్ అయిపోయింది, ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఇంకా పడుకోవాలి తినేసి అంటే, నేను తీసుకెళ్తా కదా అంటున్నాడే.
ఉమ్. సో ఏ రోజైనా మనకి పానీపూరి తీసుకెళ్ళరా అంటే ఎన్ని మాటలు తిట్టేసి పోతాడు, దానికి దీన్ని పానీపూరి తీసుకోతా
అక్క మజాకులు అన్నక్క అది.
నా ప్రాబ్లం ఇప్పుడు అది కాదు, నన్ను ఎందుకు రెస్ట్రిక్ట్ చేస్తున్నావు?
అన్నాడు అంట చూడు.
నువ్వు లవరా నేను లవరా?
ఓ, ఇది అలా
మమ్మ మమ్మ
ఆ పిల్లనే వచ్చి అడుగుతుందంటే చెప్పు, నువ్వు చెప్పు.
ఆన్సర్ కరెక్ట్ అడిగింది ఆ పిల్ల. ఆ పిల్ల ఏం తప్పులేదు.
అందుకోసం నేను కూడా అడుగుతున్నా.
ఆ పిల్లకి
నాకు ఏం లేదు.
తప్పు అసలు కాదు, నాకు ఒక మాట వదిలేస్తే అలా వాళ్ళ ఇంట్లోనే అడగరు దాన్ని, నువ్వెందుకు రా దానికి అన్ని పెడుతున్నావు రూల్స్?
లేదు మమ్మ, జనరేషన్ బాగాలేదు కదా, అమ్మాయి ఒక్కతే ఉంటుంది.
జనరేషన్ బాగాలేకపోతే మాకే చెప్పవు కదరా, మమ్మల్ని రావిడ బుక్ చేసుకొని పో ఏడికైనా మంచిందంటే దానికి ఎందుకు రా నువ్వు చెప్తున్నావు?
నీకెందుకు,
వైజాగ్ నుంచి పొద్దున్న వచ్చా, మొన్న ఫోన్ చేశారు. అయితే ఎక్కడున్నా కామెడీ అంటే ఇంటి దగ్గర ఉన్నా వైజాగ్ వెళ్ళాను చెప్పలేదు నాకు అని చెప్పెళ్ళాలి. నేను మా ఇంటికి వెళ్ళేది కూడా నేను చెప్పాలా?
నీకెందుకు,
నీకెందుకు చెప్తారా?
నువ్వెవర్రా బొక్కడాగాడు.
ప్రియా కూడా అన్ని ఎక్కిస్తుంది, నీకు అర్థమైతలే.
నువ్వు అడగలేదా? నువ్వు అడగలేదు.
ఏదో మజాక్లో చెప్పిన అంతే.
ఇగో ఓవర్ యాక్షన్ చేయకు.
మజాక్ అంట గాయస్.
ఏ రోజైనా మనం వదిలిండి ఆవేటైనా తీసుకెళ్ళి ఐస్ క్రీమ్
అక్క మీకు అర్థమై
అది మంచిది కాబట్టి చెప్పింది.
తినిపిస్తావంట.
ఒకవేళ అది నీ మీద
Ice cream, ice cream, cone ice cream తినిపిస్తాడేమో మరి.
మనకి కూడా ఐస్ క్రీమ్, మనకి చిన్న చిన్న తినిపిస్తాడు, వీళ్ళకి
ఆ? ఆ.
అయితే
రిచ్.
ఛీ, నీ ఇంత కూడా.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు నేను. మా డాడీ ఉంటే లిఫ్ట్ చేయను అసలు, ఫోన్ సైలెంట్లో పెట్టేస్తా. అయితే నిజం చెప్పు ఎక్కడున్నా ఎక్కడున్నా అని 5 టైమ్స్ కాల్ చేసి ఫోటో పెట్టా డాడీ ఉన్నారు అని.
ఏ రోజైనా ఒక్కసారైనా ఈ నుంచి వైజాగ్ ఏడుకోయినా సరే రీచ్ అయినావా లేదని ఒక్కసారైనా ఫోన్ చేసినావారా నువ్వు వానికి?
అమ్మ అడగనా అమ్మ, నీకు అంటే నేను ఆ పిల్లకు ఎవరు లేరు కదా.
జస్ట్ నువ్వు చేస్తావు అది చేస్తాను. Sana ఫోన్ చేసి వచ్చినా వచ్చినా మామ వచ్చినా మామ.
అట్లాగా అక్క మీకు అర్థమవుతుందా? నేను ఈ పిల్లకంటే నేను ఆ పిల్లకి ఎవరు లేరు కదా ఇక్కడ చూసుకో నీకు అట్లా అని.
ఆ పిల్లకి ఎవరులే, నువ్వు నాకు ఉన్నా సరే నన్ను ఏం ఒక నిమిషం ఆగే.
ఆ పిల్లకి ఎవరు లేకపోతే నీకేందిరా లఫుట్గా?
ఆ పిల్లకి ఎవరు లేరంటే నాకు నువ్వు ఉండగా కూడా నన్ను ఏం చూసుకోవు కదరా, ఏం కావాలి ఏంది ఏం అడగవు అని దాన్ని అడుగుతున్నావా నువ్వు?
నార్మల్ కన్నా ఆమె బావ బావ అంటది కదా అట్లా అని.
అయితే ఆమెతోటే ఉండు మరి, ఈడికి ఎందుకు వచ్చినావు? వాళ్ళ ఇంట్లోనే ఉండిపో.
ఊరి అమ్మాయి ఇది ఏంది ఇట్లా మాట్లాడుతుంది?
అంతే కదా. ఇప్పుడు నన్ను పట్టించుకున్నాడు ఆ పిల్లని పట్టించుకుంటే నువ్వు ఆ పిల్లతోటే ఉండు.
సరే నమ్ముకుంటే మొట్ట ఉడుస్తావు.
నాకు తెలుసు.
ఆల్రెడీ మొన్న ఒక పిల్లతో దొరికిపోయిండే.
నేనా?
మరి
ఏడా?
అలాంటి విషయాల్లో మంచి వాళ్ళు, కానీ మరి వాళ్ళు చెయ్యికి ఇలా చెయ్యకంటే నాకు కోపం వచ్చింది. కొత్తలు అనుకునేదాన్ని నేను.
చెప్పు ఎందుకు వేస్ట్ వాడివి.
కాదు కానీ అయ్యో అట్లా
అది కాదు, ఇప్పుడు నాకే నిన్న కాక మొన్న వచ్చాను కేరింగ్ చూపిస్తే నేను బావగారు అది అంటే నాకు Feelings రావా?
వచ్చిండాయి Feelings, వచ్చిండాయి Feelings, వచ్చి వచ్చి
వస్తాయి కదా ఆబ్వియస్గా.
అంత బాగా చూసుకుంటే రేపు ఆ పిల్ల Feelings పెంచుకుంటే మరి దాని లైఫ్ ఏంట్రా?
ఇప్పుడు నీ లైఫ్ ఎర్రిపాప అయిపోతావు నువ్వు.
చూడు ఆ పిల్ల ఎట్లా మాట్లాడుతుంది, అర్థమవుతుందా?
అవి ఎందుకు ఇస్తామమ్మా, నీకు అర్థమవుతుందా?
ఎర్రిపప్పులా మాట్లాడకు.
కాదు నీకు అసలు ఆ పిల్లకి ఫుడ్ తినిపించాలి, ఒక నైట్ అవుట్లు తిప్పాలని ఎందుకు అనిపించింది?
నేను ఫుడ్ నేను తినిపియాలి అనలే.
ఎందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఏంది? ఈ ఇంట్లో ఉన్న మమ్మల్ని కూరగాయలు
తీసుకెళ్తా అన్న.
నేను అబ్బా ఏయ్, అమ్మ
తీసుకోమంటే తీసుకొస్తావా ఏమన్నా కూరగాయలు?
చెప్పాక
అరుస్తున్నట్టు మరి దానికి ఎందుకు అంత కూల్ చెప్పినావు?
ఏమంటే అరుస్తాడు.
దీనికి ఎందుకు అంత సీరియస్ చెప్తున్నావు అంటే ఎర్రిపోకుదా ఇది?
అంటే నీకు పైసలు పెట్టేటోళ్ళు మంచోళ్ళు, పైసలు పెట్టేటోళ్ళు మంచోళ్ళు కదా.
నాకు అమ్మా నాకేం పెట్టలేదు,
గట్టిగా అడుగు, ఇంకా గట్టిగా అడుగు.
మరి నువ్వు అలాంటి అని చూడు, నిన్న మొన్న ఏమన్నా గొడవలు గొడవలు వీడియోలు కొడదాం మంచిగా వదిలేసుకోని అంటే కూర్చొని మాట్లాడుకుని సాల్వ్ చేసేసినా.
నాకు ఆమె రూపాయి ఇయ్యలేదు, రూపాయి చాక్లెట్ కూడా కొనియలేదు.
ఇంకేం చెప్తున్నావే?
నిన్న అయితే అయిపోయింది పంచాయతీ, మళ్ళీ ఇప్పుడు ఒకటి తీసుకొని వచ్చిండు.
ఏంది
నాకు అక్క అక్క
ఇంకేమైందంటే బాధ ఏంటంట?
అదే నాకు నచ్చలేదు అక్క రెస్ట్రిక్ట్ చేయడం అది ఇది అని.
నాకే ఓ అమ్మాయిలు చూడు
అసలు ఆమె పట్లేదు, అసలు దాన్ని వాళ్ళ ఇంట్లో రెస్ట్రిక్ట్ చేయరు.
ఓ దీని కింద ప్యాంట్ వేసుకోను కానీ ఈరోజు వేసుకొచ్చాను నేను, ఏమంటారని
అంటే నీ మాట అంటే నువ్వు వీడి మాట విన్నా స్టార్ట్ చేసావాడు అట్లా పోర్ట్రే చేస్తున్నాడా?
నువ్వెందుకు వింటున్నావే, నువ్వు వేస్ట్ దానివి.
చెప్తున్నాడు.
అలాంటి ఆల్రెడీ ఒక లైఫ్ మొట్ట కొడుతుంది కదా, నువ్వు ఇంక నువ్వు కూడా గుడిపోవచ్చు.
ఇంకా
అట్లా కాదు అక్క, జనరేషన్ బాగాలేదు కదా.
మారవా జనరేషన్? మాకు జనరేషన్ బాగాలేదు, మమ్మల్ని కూడా చూసుకోమరి. అమ్మ కొత్త లేదు ఈ దునియాలా.
నీకు ఎట్లుంటుందో తెలుసు కదా, నా పిల్ల చిన్నది.
నాకు తెలియదు చిన్నదంటే మేము కూడా చిన్నోళ్ళమే,
నీకు చెప్పాను నాకు తెలియదని, నీకు చెప్పాను నాకు తెలియదని.
దానికి తెలియదని చెప్పింది, అది కాలేజ్ చదువుతుంది స్టూడెంట్, అది అర్థమవుతుందా?
అర్థమవుతుందా? నేనైతే దానికన్నా తక్కువనే చదువుకున్నాను నేను, ఇంకా నాకు చెప్పాల్సింది పోయి దానికి చెప్తున్నావు.
మంచి ఎడ్యుకేషన్ పర్సన్ ఆ పిల్ల.
అవును చెప్తున్నా, ఇప్పుడు ఏమైంది?
నీకేం ఇంట్రెస్ట్
చెప్పు బ్రో, వెళ్ళిపో, ఉండకు.
నాకేం ఇంట్రెస్ట్ లేదు, బయట జనరేషన్ బాగాలేదు కదా అక్క.
అయితే దీన్ని ఎందుకు టేక్ కేర్ చేయాలి నువ్వు?
ఓ మీకు చెప్తా అక్క, మీకు బట్టలు అట్లా
మళ్ళీ మొన్న ఏమైంది తెలుసు, ఇంకో హైలైట్, అజ్జు కాల్ చేశాడు, బాగున్నాడు పక్కన, కట్ చేయి లిఫ్ట్ చేయి కట్ చేయని కట్ చేపిస్తాడు.
నీకెందుకురా?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అమ్మో
రిపోగాడు
అట్లా అట్లా
అమ్మతోటి పిచ్చి అయిపోయింది తెలుసా
ఓవర్ యాక్షన్ చెయ్యకు, నేను చెప్తున్నా నీకు.
అమ్మ చూడు అది ఎట్లా ఎక్సైట్ అవుతుందో.
అక్క, మీకు కూడా బట్టలు
అదే వింటున్నా నేను కూడా దీని
నిజంగా.
కాదు, మీరు బట్టలు వేసుకున్నది తిడతా కదా గలీజ్గా.
మాటలు.
నిజమే.
అసలు అరే అది చిన్నపిల్ల, దానికి వయసు ఉంది, దాన్ని అది మస్తు ఎంజాయ్ చేసే లైఫ్ ఉంది.
అది ఆ పిల్ల ఇష్టం రా, నీకు ఎవర్రా పిల్ల? కాలేజ్ పోతుంది, ఆమెకి షో చేసి
ఆ పిల్ల ఎంజాయ్ చేయాలి కదా లైఫ్.
లైఫ్ ఎంజాయ్ చేయాలక్క, బట్టలు గలీజ్ చేసుకొని
ఒక నిమిషం ఆగే.
నీకు నువ్వెవర్రా?
చేయొద్దు.
నీకేం అవసరం? నువ్వు ఆమె లవర్ వా?
మనకు తెలుసు కదా, బావా అంటారు కదా.
తెలిసిందైతే నీకెందుకు అంటే నీకు ఈమె కాదు చాలా మంది తెలుసు, వాళ్ళందరికీ ఎందుకు చెప్పవు మరి?
అరే మనకు దగ్గర కదా, ఇన్నే ఉంటుంది కదా.
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అందరు తెలుసు, పండు వీళ్ళందరూ తెలుసు కదా, వాళ్ళకి ఎందుకు చెప్పు? ఈమెకు కొత్త దానికి ఎందుకు చెప్తున్నావు కదా?
స్పెషల్.
స్పెషల్ పర్సన్ ఈ పిల్ల,
అవును కదా.
అమ్మా.
స్పెషల్ ఆడికి.
అదే ఎందుకు
ఇగో ఉంటే ఒకరితో ఉండడం నేర్చుకో, లేదంటే వదిలేసి అంతే. దానికన్నా మించి నేను చెప్పాలని ఇప్పుడు నేను ఏదో నేను కాయటలు వేసుకొని ఇప్పుడు అడిగింది చెప్పు.
ఇప్పుడు అది రేపు నువ్వు లవరా నేను లవరా అని అడిగింది, దాని మొహం ఎలా పెట్టుకుంటుంది బే?
ఇప్పుడు పోనీ
నిజంగా నాకు వస్తున్నాయి కానీ సనక్కుందని ఆగిపోయాను నేను.
ఇప్పుడు మనని అడిగింది, అదే వింటున్నా నేను కూడా.
దానికి Feelings వస్తున్నాయంట సనకు. నువ్వు అంత టేకర్ చేస్తే మరి పక్కన వీళ్ళు ఇది ఎట్లా తెలుసా, ఇది మా అజ్జుగాడు కానీ వీళ్ళంతా ఫస్ట్ అమ్మాయి పడేంతసేపు ఆమెను ఒక దేవత, ప్రిన్సెస్, ఆమె కాలు కింద పెడితే వాళ్ళకి బొగ్గులు వస్తాయేమో బొక్కలు వస్తాయేమో అని చూస్తారు.
వీడి తప్పు నా తప్ప
అగర్సే పడ్డదనుకో బతుకు చూసినావు కదా ఆల్రెడీ సర్వం సంకనాకిపోయింది, ఇంకేముంటది?
ఇడిచబెట్టమను మరి.
ఒళ్ళుంటే కమ్ముకొచ్చి దుమ్ము లేపమంది రో.
ఇడ్సబెట్టేంద్రా అన్నయ్య లవ్ అని వీడియో యూట్యూబ్లో వీడియోలు అని ఇంకా ఇడ్సబెట్టి దానికి లైఫ్ ఏముందిరా?
ఇష్టపెడతా పో మరి, పోమంటే. ఇప్పుడు వీడియో పెట్టుకొని వచ్చి ఇప్పుడు నేను ఏమైనా రీల్ అనుకో మళ్ళీ కామెంట్స్ అవే వస్తాయి, ఎప్పుడు లొల్లి పెట్టుకుంటూనే ఉంటారా అది ఇది అని చెప్పి.
లొల్లి కాదు కనా.
సిగ్గు లేకుండా మళ్ళీ నిన్న మొన్ననే అన్ని సంజాయించి చెప్పినా మొద్దు ఇవన్నీ వదిలేసుకుంటే మళ్ళీ వాడే తీసుకొని వచ్చిండు.
ఓరి అమ్మ, అన్నిటికీ అపార్థం చేస్తారేంది మీరు?
సనా అసలు ఇంత ప్రశాంతంగా ఎట్లా
నేను చెప్పా సనక్క ఇవన్నీ తెలిస్తే నచ్చదు కదా, నేను పక్కన కూర్చుంటే సనక్క చిరాకు పడుతుంది అంటే సనా లైట్ అన్నాడు.
లైటా నేను నీకు?
ట్యూబ్లైట్ తీసుకున్నంత లైఫ్.
లైటే కదా, సరే అయితే వెళ్ళిపో, అవసరం లేదు నాకు కూడా.
రైట్, నువ్వు వెళ్ళిపో.
ఆ లైట్ అని అంత ఈజీగా చెప్పిన తర్వాత నేను ఏం చెప్పను ఆడికి.
కాకనా నేను అదేదో మంచి రకంగా చెప్తే పోర్ట్రేట్ చేసి ఇది సీరియస్ తీసుకొని
మంచి రకంగా లేదురా, ఆ పిల్ల చెప్తుంది కదరా నాకు నీ మీద Feelings వస్తాయని చెప్పి. వినిపిస్తా చెవులు దెంగినాయా?
ఆ పిల్ల తప్పలే, ఆ పిల్ల నిజాయితీ ఒప్పుకుంది.
ఆ పిల్ల తప్పు లేదు, ఆ పిల్ల వచ్చేంత క్లారిటీ చెప్పింది కాబట్టి నిన్నే అంటున్నా. ఆ పిల్ల నేను ఏం అనలేను కూడా.
ఇప్పుడు లేకపోతే మీరిద్దరు నాటకాలు దింగరని తెలిసి ఆ పిల్లని వేసుకోకపోతున్నారు. ఆ పిల్ల కోమల మీద మంచి ఒపీనియన్, చిన్నపిల్ల చిన్న అని ఒక ఒపీనియన్ ఉంది.
వేస్ట్ కానీ ఎవరితో ఎట్లుండాలో కూడా తెలియదు. సరే పోనీ ఎట్లా అట్లా చెప్తే ఓకే, నార్మల్గా చెప్తే ఓకే. ఆ పిల్ల Feelings తెలుసుకున్నప్పుడు అప్పుడు వదిలేస్తావా నన్ను?
చెప్పు
అడుగుతున్నా ఎగ్జాంపుల్గా,
ఆ Feelings ఎందుకు ఇస్తావమ్మా?
నువ్వు అడిగే, నువ్వు అడిగే,
ఆ పిల్లనే అడుగుతుంది నాకు
చెప్పు.
సరే
Feelings
తను
అడుగుతా
వస్తున్నాయని.
సరిగ్గా బట్టలు వేసుకోదన్న, వాడితో మాట్లాడదన్న, నైట్ వచ్చి తీసుకెళ్తానన్నా, ఇవన్నీ దీనికి అర్థం ఏంటి?
చెప్పు ఇప్పుడు ఆన్సర్,
ఇప్పుడు కొంచెం ఇటు జరుగు, నీకు క్లియర్గా అడుగుతాను, దీని
ఓడి అమ్మ,
ఆన్సర్ ఇప్పుడు మధ్యలో వస్తుంది, రేపటి నుంచి వచ్చి నన్ను బయట వండుకోమంటారేమో వాళ్ళు.
అర్థం ఏంటి చెప్పు. అలా కాదక్క,
చెప్పు. అడిగి కరెక్ట్ అడిగింది అది.
చెప్పు.
దాని అర్థం ఏంటి?
నాదే తప్పు గాయస్, నిజంగానే అట్లా చేయొద్దు, ఎవ్వరికి ఏం చెప్పొద్దు.
నీదే తప్పు మరి. అమ్మ సార్ నాకు ఉన్నారు అన్నలు.
ఇను ఇను వాళ్ళు చెడిపోంగా చూడాలా, వాళ్ళు సావంగా చూడాలా ఈ జనరేషన్లో.
ఆమె చెడుపు చెప్తున్నా.
ఎందుకు చెడిపోతుందిరా నార్మల్
అది మాకు చెల్లెలాంటిది అది మాకు.
అప్పుడు నువ్వు సనకు చెప్పచ్చు కదా, అమ్మా Sana దానికి చెప్పు కొంచెం ఇలాగ ఉండమని.
తిను.
నువ్వే చెప్పలేటి చెప్పు,
ఇది కూడా కరెక్టే కదా, కరెక్టే కదనే.
చెప్పు, నువ్వే చెప్పలేటి.
ఆ పిల్ల చెప్పేది మొత్తం కరెక్టే ఉంది, ఇటు సైడ్ నుంచే రాంగ్ ఉంది.
మరి అవును, ఇప్పుడు ఆ పిల్ల దొరికింది అంటే నీ దగ్గర ఎందుకు చెప్తుంది, మన దగ్గర ఎందుకు చెప్తుంది?
ఒకవేళ సనాకి చెప్పాలి, మౌనికాకి చెప్పచ్చు కదా.
వీడేదో కథలు తెంగిడు కాబట్టి.
చెప్పు. వీడే ఏదో వీడికి నాకు తెలిసే వీడి గురించి, వీడు పెద్ద లోఫర్ చిల్లర గాడు, వీడితో ఉండి వేస్ట్. నాకు ఎప్పుడో తెలుసు
చెప్పు.
నేను నీతో ఎప్పుడన్నా మిస్బిహేవ్ చేసినా?
ఇవన్నీ.
చేయలేదు,
ఏడుస్తుందిరా, ఏడుస్తుంది.
మరి
మిస్బిహేవ్ చేసినావు అని నేను అనట్లేదు, ఇవన్నీ హోప్స్ ఇస్తున్నావు చూడు, ఆ పిల్ల Feelings
కేర్ చేసావు.
ఏ అది ఓప్స్ అని నేను I love you చెప్పినా లేకపోతే ఏమన్నా చెప్పినా ఓప్ అంటే
వస్తున్నాయని చెప్తున్నా. అరే ఎర్రిపుక, అదేమన్నదే ఇట్లా మంచిగా చూసుకుంటున్నాడు కాబట్టి Feelings వస్తే నేను ఏం చేయాలి అని అడగట్లేదా?
అరే ఎవరికైనా అదే ఉంటది, ఎవరికైనా అంతే. ఆ పిల్ల
అది ఆమె దగ్గర ఉండాలి.
మరి నువ్వెందుకు, నీకెందుకు ఆ పిల్ల గురించి?
ఎక్స్క్యూజ్ మీ,
ఏడైనా ఉంటుంది, ఏడైనా తిరుగుతుంది, ఏమైనా వేసుకుంటుంది.
మేము ఉన్నాం కదా చెప్పుకోవడానికి.
నువ్వెవడవు అసలు? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఏమన్నా?
సరే నీకు నచ్చినట్టు ఉంటా, నాతో ఉంటావా?
పో,
నేను ఎందుకుంటా తల్లి, నువ్వు ఉండు.
కరెక్ట్ అది పో. ఇక పో, వెళ్ళిపో, బట్టలు సర్దుకొని వెళ్ళిపో,
మరి మరి దాని అర్థం ఏంటి?
అరే ఉండక మీరు అట్లా ఉన్నారు మరి.
తీసుకెళ్ళిపోవే మీ ఫ్లాట్ ఉంది కదా. మరి ఇంకేందిరా,
అదే బావగారు మీరు నాకు చెప్పాలి, నా మంచి కోరే కోరుకున్నా. అదే మౌనికకి చెప్పచ్చు కదా.
Sana Akka చెప్పొచ్చు ఇక, మౌనికక్క చెప్పొచ్చు.
ఆడు పెద్ద వేస్ట్ గాడే, ఎప్పుడు చూసినా చిల్లర పని వేసుకుంటూ ఉంటాడు చెత్తనోడు.
అమ్మాయి
అమ్మా ఇట్లా ఏం ప్యాక్ చేసిరా? కోమలు ఇంత యాక్టివ్గా మాట్లాడి నాకే వచ్చబడ్డది.
కానీ మంచిదన్న, మంచిదక్క కోమలి.
నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా కోమల్ అంటే?
నిజంగానే ఆ పిల్ల లేకపోతే ఈ పిల్లతో ఉంటుండే.
నువ్వు అలా అంటాడు అని తెలుసు నాకు, చిల్లర పుక్కు అసలు నీది.
చెప్పు, నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా?
నిజంగా ఒకవేళ
మరి ఇప్పటికీ ఏం టైం అయింది, మించిపోయింది.
ఒకవేళ ఏంట్రా?
నేను పోనీ అని చెప్పి గమ్మున అయిపోతున్నా అప్పటి నుంచి. నాటకాలు చేస్తున్నావు ఎందుకు?
ఆగు, ఆగు, ఆగు.
ఏంటిది ఇచ్చేస్తే ఇట్లానే.
ఇచ్చుతో
ఈడు చేసుకో,
సమయం దొరికితే కోమలైనా పెళ్లి చేసుకుంటా.
అది చంపేశారా?
చేసుకో, చేసుకో చూస్తా, నేనే తాళి తెచ్చిస్తా, చేసుకో చూస్తా.
సరే
చైన్ తీసి ఇలా వేసేయండి మరి మెల్ల.
చిల్లరోడా,
అది గోల్డ్ అనుకోక, అది కాదు,
గో నేనేనే నాకేసి
నేనంటే నాదే నాకు తీసేసియండి అని.
దెబ్బలు తింటావు నువ్వు, నేను గమ్మునుంటున్నా అని చెప్పి అర్థమవుతుందా?
తార తార
చిరిగిపోతుంది.
వేస్ట్
చింపి తెంగింది పో.
చింపేస్తా, ఆ కోపం వస్తుంది, పోని పోని అని చెప్పి ఆపుకుంటున్నా.
పోన్లే, బటనే ఊడిపోయింది, కుట్టొచ్చు.
చినిగిపోయింది అక్క కుట్రాదు.
అయ్యో దేవుడా, అరే ఎందుకు రా దానికి?
తార తార కల్లో
నేను నేను
అది ప్రాంక్ చేశాడే.
మమ్మ ప్రాంక్ మమ్మ.
నువ్వు
ఎంత కోమలి కూడా ఎట్లా చెప్తుంది చూడు.
మమ్మ కాదు మమ్మ, కాదు కాదు, నేను అట్లా చెప్తాను వాళ్ళకన్నా.
అట్లా చెప్తే కాదు.
చెప్పురా.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇవన్నీ
మమ్మ వట్టిగా మమ్మ,
నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా.
చూడు ఎట్లా చేస్తున్నాడు నన్ను.
మమ్మ కాదు, నేను
నేను ఒప్పుకున్నాను.
దెంగుతా, దెబ్బ తాకుతుంది మీ అమ్మ.
మమ్మ అట్లా చెప్తాను వాళ్ళకన్నా.
నేను అనుకున్నా అంత కూల్గా, అది కూడా అట్లా కూల్
అది చెప్పి నేను చెప్తుందామే.
ప్రాంక్ అక్క. కానీ నువ్వు నమ్మావు చూడంటే నిజంగా చెప్తాడు.
నమ్మ అంటే అదేమంటే విన్నావా నువ్వు?
నిజం చెప్ప
నిజంగా నమ్మవు కాబట్టి ఆయన చెప్తాడు.
అంటే Sana Akka ఇంకా ఏమైనా రివర్స్ అయిపోద్దేమో, ఈడు అలా చెప్పడు, అలా చెప్పడు కామెడీ అంటదేమో అని అడిగేస్తుంది.
నీ మొహం పగిలిపోతా.
ఎందుకు
లేదు, అది బీపీ మీద ఉంది. మొన్న పార్క్ విషయం అప్పటి నుంచి అది మంచి రగులుతున్న మొదలు పొదలా అయిపోయింది. ఇప్పుడు అస్సలు అస్సలు వేరే అమ్మాయిల జోలికి పోదు అది.
గాయస్ చూసిన ఈ జనరేషన్లో మంచి చెప్పినా కూడా చెడు అవుతాం.
మంచి చెప్తే అమ్మాయిల Feelings తెచ్చుకుంటారు.
అందుకే చెడు చెప్పుర్రి, అబ్బాయిలతో తిరుగుర్రి, అబ్బాయిలతో తాగుర్రి, అన్ని చేయర్రి అని చెప్పుర్రి.
ఫోన్లో ఏవే కొంచెం ఇంప్రూవ్ అయ్యిండు తమ్ముడు. ఒకప్పుడు Sana వీడియోల మందమే అని చెప్పి ఇప్పుడు కనీసం
నేను ఎవరో చెప్పలేను మమ్మ అట్లా.
It's a crazy, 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 crazy feeling. It's a crazy, crazy.
చెప్పే ఉంటావు నువ్వు, ఇంకా
దానికి
అదిగో ప్రాంక్ ప్రాంక్ అని చెప్పినా కూడా నమ్మట్లే.
నడిపిస్తురేమో ముంగట ఇట్లా యాక్టింగ్ చేస్తురేమో కదా.
ఆడి మీద నమ్మకం లేదులే.
నీకు తెలుసు కదా, తెలుసు కదా, నీకు తెలుసు కదా, నేను నువ్వు నీ భాష నేర్పించినావు
ఏం తెస్తున్నావు చెప్పు. ఏంటిది ఈ భాష?
ఇప్పుడు లిప్స్టిక్ కింద నేర్పుతుంది.
నాకు.
వద్దురా.
మమ్మ ఏముంది మమ్మ, అందమా?
దీనంత దరిద్రమే. అందం అంటే నువ్వు నవ్వుదావు చూసావు అట్లా.
లేవు లేవు, అందం కాదు అది మందం.
వద్దులే, ఆ చచ్చిపోతా. అయినా పాపం చెప్తే ఏమైంది కోమలి?
అట్లా చెప్పొద్దు, ముంగటలో Feelings వస్తాయి మళ్ళీ.
నాది చాలా పెద్ద మనసు గైస్, అందరికి ఇచ్చేస్తాను నేను త్వర త్వరగా.
అట్లా చెప్పకే.
అది నేనే, అది నేనే.
ఓ మర్చిపోయాను మర్చిపోయాను.
ముందే నువ్వు నెగిటివ్ చేస్తున్నావు.
అమ్మో నేను ఇంక వెళ్ళిపోతున్నా ఫ్లోలోనే.
ఏ లేదు, మాకు తెలిసిన సర్కిల్లా కోమలి చాలా చిన్నపిల్ల.
బాబు భయ్యా
మేము దాన్ని టేక్ కేర్ చేస్తాం. మళ్ళీ తనని వీడియోస్కి కూడా ఎందుకు తనకి యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ మంచి ఫేమ్ అవ్వాలని దానికి ఇంట్రెస్ట్.
మీ అందరికి ఒకటి చెప్తా, Komali Short film చూడండి.
దాన్ని యూజ్ చేయడం తప్ప bad.
ప్లీజ్ ప్లీజ్ అన్నా అన్నా
అప్పుడే బావా పోయి
కూర్చో చెప్తా.
ఇది చాలా బాగుందిలే.
ఏ చెప్పకరా
సో అది ఒకటి చెప్తాను,
అమ్మో
అద్దరా అద్ద వైరల్ అవుతుంది. సో తనకి నిజంగానే యూట్యూబ్ అన్న షార్ట్ ఫిల్మ్స్ అన్న అద్దే
వైరల్ అయిపోయి కోమలి. ఈ అక్క బావ దీవెనలు ఎప్పుడు నీతో ఉంటాయి ఆ వీడియో చూస్తే వాళ్ళందరూ.
అద్దులే పాపం.
సో లవ్ బుకా?
ఏ
గుద్దా ముక్కు అక్క కొట్టేది నాకు అప్పుడే చెప్తున్నాను.
ప్రాంక్ వీడియోల్ని ప్రాంక్ లాగానే తీసుకోండి, నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి, ఎంటర్టైన్మెంట్ పర్పసే. ఒక్కోడంట దీని ఇంటి దాకా పోయిందంట వాడు అబ్బా, ఇంకోసారి వాడేమన్నా ఇంటికి వస్తే ఈసారి నాకు ఫోన్ చేసి సాయికి Sana కి రిషికి కూడా చేయి, వాడి మీద కేసే పెట్టిస్తా 100%. నువ్వు నేను నెగిటివ్ అవుతున్నా అని అంటే నేనే ఇక సాయిగాడు వద్దు ఒకసారి కూర్చొని మాట్లాడదాం, పబ్లిక్కి తెలుసు ఆ పిల్ల. నీకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఏం తెలుసా, నువ్వు క్యూట్ అనే వాళ్ళు కూడా ఉంటారు, ఒక కోమలి వీడియోస్ కావాలంటే వాళ్ళు కూడా ఏ బాగానే ఉంది లేదు.
ఓహో,
సో ప్లీజ్ వీడియోని వీడియో లాగానే తీసుకోండి. ఎక్కువ ఏమన్నా ఎఫెక్ట్ లాంటివి నిజంగానే బయట ఎవరన్నా వస్తే మేమే చెప్తాం, సననే చెప్తాం. Sana కోసం Sana నోరేం చిన్నది కాదు, పడి చంపేస్తుంది అలాని. ఏమైనా ఒక యాక్టర్ లాగానే చూడండి.
నేను చాలా ఇన్నోసెంట్ గైస్.
చాలా చిన్న పిల్ల, ఆ పిల్లకి ఏం తెలియదు, కాలేజ్కి పోతే మా దగ్గర వీడియోలకు వస్తుంది, అంతకు మించి దానికి వేరే ప్రపంచం లేదు.
యాక్టర్ కాదు, artist.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
It's me crazy Sana.
It's me guys, bye bye.